హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నాకు ఒక వాట్సప్ మెసేజ్ వచ్చింది, చాలా బాగుంది. ఆ విషయం ఏంటంటే, అసలు షష్ఠి పూర్తి ఎందుకు చేస్తారు, దాని గురించి మనం ఒకసారి చూద్దాం. మానవుని సంపూర్ణ ఆయుర్వేర్థం నూట ఇరవై సంవత్సరాలట. ఇది జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడి ఉంది. అయితే అరవై సంవత్సరాలు నిండినప్పుడు చేసుకునే షష్ఠి పూర్తి ప్రతి వారికి మృత్యువు అరవై ఏట ఉగ్రరథుడు అనే పేరుతో, అలాగే డెబ్భైవ ఏట భీమరథుడు అనే పేరుతో, అలాగే డెబ్భై ఎనిమిదవ ఏట విజయరథుడు అనే పేరుతో ఎదురు చూస్తూ ఉంటాడట మృత్యువు. సో ఆరోగ్య సమస్యలను తట్టుకోవడానికి చేసే శాంతి ప్రక్రియను షష్ఠి పూర్తి అంటారు. బృహస్పతి శని ముప్పై సంవత్సరాలకు మానవుని జన్మకాలంలో ఉన్న రాశికి చేరడానికి అరవై సంవత్సరాలు పడుతుంది. వాళ్ళిద్దరూ తాము బయలుదేరిన రాశికి చేరుకోవడంతో మానవుని జీవితం మరలా ప్రారంభమవుతుందట. సో తిరిగి జీవితం ప్రారంభమైనట్లు ఇది సంకేతం. అలాగే మానవుడు పుట్టిన తెలుగు సంవత్సరాలు అరవై ఏవైతే ఉంటాయో నిండుతాయి కనుక షష్ఠి పూర్తి చేసుకుంటారు. షష్ఠి పూర్తి సందర్భంగా ఆయుష్కామన యజ్ఞం చేస్తారు. ఆయువును కోరి చేయు యజ్ఞము ఆయుష్కామన యజ్ఞము అంటారు. పెద్దలు ఈ ఆయుష్కామన యజ్ఞాన్ని చేసే పద్ధతిని ఈ విధంగా చెప్తున్నారు. ఏంటంటే, తెల్లని నూతన వస్త్రంపై తూర్పు దిక్కుగా పన్నెండు గీతలు గీసి వాటి మీద ఐదు అడ్డగీతలు వేసి మొత్తం అరవై గదులు వచ్చే విధంగా చేస్తారట. వరుసకు పన్నెండు ఐదు వరుసలు తూర్పు దిక్కున బియ్యం పోసి కలశం ఉంచుతారు. ప్రభవ నుంచి క్షయ వరకు అరవై సంవత్సరముల అధిదేవతలతో ఆవాహన చేస్తారు. తర్వాత దక్షిణాయన ఉత్తరాయణ దేవతలను, ఆరు ఋతువులను, పన్నెండు మాసములను కూడా ఆవాహన చేస్తారు. పక్షములను, తిథులను, వారములను, వార దేవతలు అయిన సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శనిని కూడా ఆవాహన చేస్తారు. వీరికి అధిదేవతలు అగ్ని, జలము, భూమి, విష్ణువు, ఇంద్రుడు, ప్రజాపతులను కూడా ఆవాహన చేస్తారు. వీరికి అధిదేవతలైన శివుడు, దుర్గా, కుమారస్వామి, బ్రహ్మ, ఇంకా ఏకాదశ రుద్రులైనటువంటి నక్షత్ర దేవతలు, ఇరవై ఏడు యోగములు, పదకొండు కరణములు, ఇలా అందరి దేవి దేవతా స్వరూపాలను మృత్యుంజయుని ఆవాహన చేసి బ్రాహ్మణోత్తములు మంగళాచరణములతో వేదయుక్తంగా ఈ కార్యక్రమం జరిపిస్తారు. సో అపమృత్యు నివారణార్థం హోమాల్ని, జపములను కూడా చేస్తారు. తదుపరి బ్రాహ్మణులను సత్కరించి బంధుమిత్రులతో విందు ఆరగిస్తారు. పూర్వకాలంలో పురుషుడు ఏ వేడుక చేసుకున్నా భార్యకు కూడా జరిగినట్టే భావించేవారు. కనుక స్త్రీలకు మళ్ళీ విడిగా షష్ఠి పూర్తి చేసే ఆచారం లేదు. ఎందుకంటే ఒకేసారి పురుషుడికి అరవై ఏళ్ళు నిండిన తర్వాత ఇద్దరిని కలిపి చేస్తారు. సో పెళ్లి సాధారణంగా జరగాలి, షష్ఠి పూర్తి ఘనంగా జరగాలని పెద్దలు చెబుతున్నమాట. ఎందుకంటే షష్ఠి పూర్తి దృఢమైన ఆత్మీయతల సుగంధం పరిమళించే సందర్భం కాబట్టి. సో బిడ్డలు తమ కృతజ్ఞతను తమ తల్లిదండ్రులకు అర్పించుకునే అపురూప సందర్భం షష్ఠి పూర్తి.
నిజంగా కదా, అరవై సంవత్సరాలు ఒక జంట కలిసి ఉన్నారు, పిల్లలు పెద్దయ్యారు, మనవలు మనవరాళ్ళు. సో గ్రేట్. సో సో ఆయుష్ ఇవన్నీ పక్కన పెడితే అదొక సందర్భం. ఇంతకాలం వాళ్ళ జీవన ప్రయాణం ఎంతో అద్భుతంగా సాగినందుకు చేసుకునే ప్రయత్నం షష్ఠి పూర్తి అనేది అదొక జ్ఞాపకం, అదొక గుర్తు. తర్వాత పిల్లలకి మనవాళ్ళకి వాళ్ళందరికీ తీపి గుర్తుగా ఉండే ఒక జ్ఞాపకం. ఆ తర్వాత వయసు అయిపోతుంది, అమ్మా నాన్నని అలా చూడగలుగుతారో లేదో. సో అందుకని ఒక ఒక అద్భుతమైన అనుభూతిని మనసులో నింపుకోవడానికి ఈ షష్ఠి పూర్తి అన్నది చేసుకుంటారు. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. BVR TV OFFICIAL అయిన నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మిత్రులారా, మీకు మరిన్ని ఇలాంటి వీడియోలను అందిస్తాను. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. నమస్తే.